వైద్యో నారాయణో హరి అంటే వైద్యుడు భగవంతునితో సమానమని అర్థం. ఈ సామెతను అక్షరాలా నిజం చేస్తున్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో పాత బస్టాండ్ వద్ద పూల వ్యాపారం చేసుకునే నాగిరెడ్డి వెంకన్న. స్థానిక పాత బస్టాండ్ సెంటర్లో వెంకన్న ఏర్పాటు చేసిన సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ గత 5 సంవత్సరాలుగా నిరుపేదలకు, వృద్ధులకు, దివ్యాంగులకు ప్రతిరోజు భోజనం పెట్టడమే కాక ప్రతినెలా నిరుపేదల పాలిట నారాయణుడులా వారికి వైద్యం చేయిస్తున్నారు. నెలలో 4వ మంగళవారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించి పేదలందరికీ నెలకు సరిపడా బిపి, షుగర్ మందులను ఉచితంగా అందజేస్తున్నారు. సుఖీభవ ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న ఈ మంగళవారం రాజానగరం లెనోరా డెంటల్ ఇన్స్టిట్యూట్ సౌజన్యంతో దంత వైద్య శిబిరాన్ని సైతం అందుబాటులో ఉంచారు. కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, కె.వి.ఆర్ స్వచ్ఛంద సంస్థ అధినేత డాక్టర్ కొప్పిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, కెవిఆర్ త్రిపాఠి, ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు doctor Satti Ramakrishna Reddy, doctor Isha Deepika, doctor K Karthik ఈ శిబిరంలో వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెగ్యులర్ మెడికల్ చెకప్లో భాగంగా ప్రతి నెల నాలుగో మంగళవారం ఇక్కడ ఉచిత మధుమేహం అలాగే బీపీకి ఇక్కడ రెగ్యులర్గా చూడడం జరుగుతుంది. అయితే ఎక్కువగా రక్తపోటు వల్ల వచ్చే అనర్థాలు చాలా ఉన్నాయి, అవి ప్రజలు తెలుసుకోవట్లేదు. అలాగే ఈ మధుమేహం కూడా, ఈ షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఆరోగ్య సూత్రాలు ముందు పాటించట్లేదు. ప్రతి వాళ్ళు యోగా చేయాలి. ఎందుకంటే ఇక్కడ మేము చెప్పడం జరుగుతుంది, వాళ్ళు వాడరు. మందులు కూడా టైంకి వేసుకోరు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కొనుక్కుంటాం. లేకపోతే ఒక విధంగా మేము ఇచ్చినవి ఉన్నాయనుకోండి, మీరు సొంతంగా 2 వేసుకోండి అంటే 3 వేసుకునే వాళ్ళు ఇలా రకరకాలుగా ఉంటున్నారు. అంచేత నష్టమైతే ప్రజలకే. మీరు ఆలోచించి సరైన వైద్యం చేయించుకోండి. ఇక్కడైనా కాదు, ఏదైనా మీకు అత్యవసర పరిస్థితులు ఏమైనా ఉన్నా దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ సరైన వైద్యం అనేది మీరు చేయించుకోవాలి. అంతే తప్పించి ఇక్కడ ఏదో ఇచ్చారు మళ్ళీ మర్చిపోయో ఇంటికి వెళ్ళో వేసుకోకుండానో అశ్రద్ధ అనేది చేయకండి. అలాగే రక్తపోటు అనేది మీకే కాదు, ప్రతి ఒక్కరు కూడా నెల నెల పరీక్ష చేయించుకోవడం చాలా మంచిది. అలాగే మీరందరూ మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కరు మానసిక ఒత్తిడితో ఈరోజు జబ్బులు వస్తున్నాయి. అలాగే సరైన ఆహారం తీసుకోవాలి. మీరు సరైన ఆహారం తీసుకోకపోవడం కూడా ఇబ్బందే. మాకేమీ లేదనే కాదు, లేని వాళ్ళైనా ఉన్నంతలో తేలికైన ఆహారం తీసుకోవాలి. అలాగే జంక్ ఫుడ్స్ అవి మనం ఎక్కువ బయట తినేస్తున్నాం, బజ్జీలు లేకపోతే బర్గర్లు లేకపోతే తింటున్నాం కదా, అటువంటివన్నీ కొనుక్కొని తినకూడదు. మనకి కొత్తగా అనిపించవచ్చు, బాగుందని తినేస్తాము, రోగాలు తెచ్చుకుంటాం. అలాగే స్వీట్స్ అవి కూడా తెలియకుండా తినేస్తూ ఉంటారు. షుగర్ ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే వద్దన్నా సరే తినడం అలవాటు వాళ్ళకి. ఎందుకని ఎక్కడ మూలన పెట్టినా తీసుకుని నోట్లో వేసుకోవడం అలవాటు అయిపోతుంది. అంచేత షుగర్ ఉన్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్యంగా ఉంటారు చాలా కాలం, లేకపోతే ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే ఇంత మంచి సర్వీస్ అందిస్తున్నటువంటి మా సుఖీభవ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈవేళ ఇక్కడ వంట దగ్గర కొంతమంది ఉన్నారు, అలా రకరకాలుగా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, చాలామంది అనుకునేది ఏంటంటే మేము చేసి ఉచిత క్యాంపు ఎవరో ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారు, ఎక్కడో గవర్నమెంట్ ఇస్తుందని అనుకుంటున్నారు. అట్లా కాదు, అందరూ వీళ్ళ డబ్బులు వేసుకుని కొంత బయట నుంచి ఇచ్చే దాతలు, కొంత నేను, ఇలా రకరకాలుగా అందరూ అన్ని చేతులు వేస్తే ఇక్కడ మెడికల్ క్యాంప్ చేయగలుగుతున్నాం తప్పించి తెలియని వాళ్ళు ఏదో అన్నట్టు ఉంటున్నారు. లాస్ట్ టైం ఒకడు అన్నాడు ఎందుకు ఎవరంటే మందులు ఇలా ఉన్నారు. మందులు ఇవ్వడం కాదు, మీరు అవన్నీ ఆలోచించి మమ్మల్ని అర్థం చేసుకుని.